తాగిన మైకంలో ఒక మీడియా ముందర నువ్వు నీకు ఇష్టం వచ్చినట్లు అవ్వాకులు చెవ్వాకులు పేలుస్తూ ఒక ప్రకాష్ రెడ్డి అనేవాడిని నేను నాలిక కోస్తానంటున్నావు. అంటే నీకు ఆ నాలిక కోస్తాననే మాట కూడా నీకు పూర్తి రాలేదు. ఎందుకంటే రోజు ఆయనకు ఊరుగా నాకడము, లేదంటే ఆ మందు లేక ఏదైనా ఒక స్నాక్స్ కోయడం అలవాటు అయ్యి బిరికిన స్నాక్స్ అనడం పోయి ప్రకాష్ రెడ్డి నాలుగు అన్నాడు తెలుసు. ప్రకాష్ రెడ్డిని టచ్ చేసే శక్తి కూడా నా దగ్గర లేదు అనేది కూడా ఆయనకు తెలుసు మహానంద రెడ్డికి. ఎందుకంటే ఆయనకి గ్రామానికి ఎక్కువ, మండలానికి తక్కువ కాబట్టి ఈ రాప్తాడు ప్రజలందరికీ తెలుసు, ఈ అనంతపురం జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన గురించి ఎవడో కూడా తెలియదు. ఏదో నువ్వు డాక్యుమెంట్ రాసుకుంటూ నువ్వు చేసుకుంటే పని నువ్వు చేసుకుంటూ చేస్తున్నది. కానీ ప్రతి మీడియా ముందరకు వచ్చినప్పుడు మాత్రము మా అన్నను చంపినారు, శివప్రసాద్ రెడ్డిని చంపినారు, శివప్రసాద్ రెడ్డిని చంపినారు. మీ వదిన మాట్లాడలే, మీ వదిన కొడుకు, మీ అన్న కొడుకు మాట్లాడలే, నువ్వు మాత్రమే మాట్లాడుతున్నావు. నీ స్వలోభాగాల కోసం, నీ రాజకీయ కుట్రల కోసం, నీ ఎదుగుదల కోసం మాట్లాడుతున్నావు. కానీ తప్పు అయా భూమిరెడ్డి, మహానంద రెడ్డి, కమ్మారెడ్డి, మనం చెప్తున్నాం నీకు ఈ మీడియా మూలకం కూడా గుర్తు చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా నీకు. ఎందుకంటే నువ్వు ఎక్కడైనా ఏనాడైనా మీ అన్నని ఎందుకు చంపినారు, ఏ వలన, అదే ఎవరిని చలపతిని, వెంకటనారాయణని, మన రామచంద్రయ్యని, జంపుగుంపల రామచంద్రయ్యని చంపినది ఎవరు? నువ్వు బెదగడాని కోసం మీ అన్నకు తెలియకుండా కొన్ని కొన్ని సుపారీలు ఇచ్చి పక్కన నుంచి పిలిపించి వర్క్ ఏదో ఆ రామచంద్రయ్యని అయితేనేమి, ఈ మన చలపతిని అయితేనేమి ఏదో పొలాల్లో పనులు చేసుకునే వాళ్ళని అనేది కూడా చూడకుండా నువ్వు వెంట పెట్టి నీ సుపారీ నాయకులతో నువ్వు చంపించిన అది వాస్తవం కాదా అని మీ మీడియా ముందర కూడా మేము తెలియపరుస్తున్నావు. నువ్వు ఇవి చేతనైతే నువ్వు ఇదే మీడియాకే నువ్వు దానికి సమాధానం చెప్పాలని కూడా మేము నీకు హెచ్చరిస్తున్నాం కూడా. నీకు మాట్లాడుతున్నావు నువ్వు. నేను రాప్తాడు మండలంలో అంపాపురంలో చేస్తే పోటీ చేస్తే ఓడిపోయినంటావు. అదే కురవ సమాజ బిడ్డన మా బీసీ బిడ్డ సత్యవతి పోటీ చేస్తే ఎందుకు ఓడించినావు నువ్వు? నువ్వు అదే నువ్వాడా నువ్వు పెట్టిన వ్యక్తి, ఆమె పేరేది సత్యవతిగా ఆయన గెలిపించింది శశికళ. శశికళను ఎందుకు గెలిపించావు? నీకు ప్రాణభయంతో అక్కడున్న సామాజిక వర్గానికి నువ్వు భయపడి చేస్తున్నావు పని. అదే నారాయణమ్మ వాళ్ళ అత్త శశికళ కోడలు రెండుసార్లు వాళ్ళ ఫ్యామిలీకే నువ్వు ఎందుకు ఇస్తున్నావంటే, ప్రసాద్ రెడ్డి అనేవాడు ఏడ చేస్తే నాకు వచ్చింది ఏముంది, నేను మాత్రమే ఇక్కడ ఒక రౌడీయిజంగా, ఈ ఒక గూండాయిజంగా ఒక పర్సన్నాపల్లిలో ఒక విలన్ లాగా వెలగాలనే ఒక ఎదగాలనే ఒక కక్షతోనే నువ్వు మాట్లాడుతున్నావు తప్ప నువ్వు ఒక పర్సన్నాపల్లికి చేసేది ఏమీ లేదు, నువ్వు తీసుకొచ్చి ఒరగబెట్టినది కూడా ఏమీ లేదు అక్కడ. అదే నువ్వు నిన్న మాట్లాడిన మీడియాలో అంపాపురంలో నేను కమ్మోళ్ళు కాలు పట్టుకున్నాను అని, ఈడ కురవ బిడ్డని ఓడించినప్పుడు అదే అంపాపురంలో కురవలు లేరా, మా బీసీ బిడ్డలు లేరా? నువ్వు మాట్లాడిన మాటలు కాడ మాకు రోషం ఉండదా? మా ఒంట్లో పారాడుతున్న రక్తము సీము కాదా అని అడుగుతున్నా నిన్ను.
నువ్వేమో ప్రతిదానికి పరిటాల కుటుంబంతో, పరిటాల వాళ్ళ తమ్మునితోనూ, సునీత తమ్మునితో, మురళితో నిత్యం ఫోన్ టచ్లోను ప్రతి దాంట్లోనూ హైదరాబాద్లోకి వెళ్ళి నువ్వు కలిసింది వాస్తవం కదా మీ అన్న. భూమిరెడ్డి ప్రసాద్ రెడ్డి ఓడిపోయినప్పుడు, దగ్గుబాటి ప్రసాద్ మీద గొందిరెడ్డిపల్లిలో ఓడిపోయినప్పుడు హైదరాబాద్లో లకిడీ కపూర్లో వెంకటేశ్వర లాడ్జ్లో 3 సార్లు కలిసింది వాస్తవం కాదా ఇది? ఇప్పుడేమో ఇక్కడ అర్బన్ ఎమ్మెల్యేగానే ఉన్నాడు కదా మన దగ్గుబాటి ప్రసాద్, ఒకసారి కనుక్కోండి తెలుస్తుంది. ఇదే మీడియా మూల వాళ్ళు కానీ ఇదే మన ధర్మవరపు మురళి కానీ అక్కడ వెళ్ళి సమావేశాలు వేసింది వాస్తవాలు కాదా? మీరు ఫస్ట్ ధర్మవరం మురళి కంటే ముందు తాడిపత్రి దివాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళినారు, అయ్యా మమ్మల్ని తెలుగుదేశంలోకి చేర్చు, తెలుగుదేశంలోకి చేర్చు అని. తెలుగుదేశంలోకి చేర్చమంటే మీ నియోజకవర్గంలోకి అడుగుపెట్టే మేము కాదంటే మీరు దగ్గుబాటి ప్రసాద్తోనూ అదే ధర్మవరం మురళీతోనూ హైదరాబాద్ రమ్మని లకిడీ కపూర్లో ఒక వెంకటేశ్వర లాడ్జ్లో 2-3 సార్లు మీరు భేటీ అయినారు. అది మాత్రం నువ్వు చెప్పుకోవు. నేను మాత్రం రెడ్డి అంటే నువ్వు రెడ్డి అని చెప్పుకోవడానికి సిగ్గుచేటు. నువ్వు నీలో ప్రవహిస్తున్నది కమ్మరక్తము. ఆ రోజు ప్రసాద్ రెడ్డిని చంపితే కూడా నువ్వు పరిటాల సునీత ఒక లాయర్ గురుమూర్తి చెప్తే నువ్వు గురుప్రసాద్ కాదు రంగనాయకులు చెప్తే ఏదైతే ఆయన స్లిప్ అంటే జబర్దస్త్లో రాసి చెప్తారంటారు స్లిప్పులు కొన్ని, అట్లా ఆయన ఏదైతే నీకు రాసిస్తే ఆ పేర్లు చెప్పిన వ్యక్తి నువ్వు. దానికి తోడు నా ఎమ్మెల్యే నారాయణ రెడ్డి, ఎరుసామి రెడ్డి నీ కోసము ఎవరి పేర్లు రాయాలా, ఎవరి పేర్లు ఎక్కిలా, ఎవరి పేర్లు తీసేయాలనే దానికోసము ఆర్సీలు కష్టపడిన వాళ్ళు ఎవరు? పెద్దిరెడ్డి వాళ్ళు నీ కోసం కష్టపడి వాళ్ళు ఎవరి పేర్లు చెప్తే వాళ్ళ పేర్లు వేసావు. ఎందుకంటే పరిటాల సునీతకు తెలుసు దగ్గుబాటి ప్రసాద్ అనేవాడు వీడు డబ్బున్న వ్యక్తి, రేపు 2019లో ఇక్కడ అనంతపూర్ రావచ్చు, రాప్తాడు రావచ్చు, నాకు ఇటు ఎముడైతాడు, ఈయన ఖచ్చితంగా ఇరికెళ్ళండి. ఆ రోజు దగ్గుబాటి ప్రసాద్ ఎక్కడున్నాడు తెలుసా? ఒక ముదిగుబ్బ మండలములో ఒక తాండాలో ఒక ఎంపీడీ ఆఫీస్ కూతురు రామస్వామి నాయకు కూతురు పెళ్లి జరుగుతుంటే అక్కడున్నాడు. ఆయన మర్డర్ జరిగినప్పుడు ఆయన వెనక స్వయాన నేను కూడా టీడీపీ నాయకుడినే, నేను కూడా ఆ రోజు 2014లో టీడీపీ సర్పంచ్గా ఎన్నికైనాను. నేను దగ్గుబాటు వెనకలే ఉన్నాను. ఆయన మర్డర్కి దానికి సంబంధం లేకపోతే నువ్వు ఎస్పీ ఆఫీస్కి మళ్ళీ పంపించి నీ ఇష్టాచారం కొద్దీ మళ్ళీ ఎవరైతే నీ పేరు, నీ తమ్ముని పేరు, నీ కొడుకు పేరు తీసేయడానికి రంగనాయకులని ఒక లాయర్ని అక్కడ పంపించి ఏదైతే నువ్వు పేర్లు రాస్తావో వాళ్ళని మాత్రం ఎక్కిస్తావు. కానీ ఈయన చెప్తున్నాడు నిన్న, అయ్యా నేను రాజైనా నాకు నార్పల్లో ఒక రొట్టి సాయమైనాడు, ఇదే ఉప్పరపల్లిలో, ఇదే ప్రసన్నాయపల్లిలో కొంతమంది అని. మరి ఈ నారాయణమ్మ చెల్లెలు కాదా ఈ పంచగుంపల శ్రీనివాసుల భార్య? మరి శ్రీనివాసులు చంపితే అదే శ్రీనివాసుల భార్య ముండమయ్యదా? మరి ఈ నారాయణమ్మ మరి మాట్లాడచ్చు కదా. ఈరోజు భూమిరెడ్డి ప్రసాద్ రెడ్డి చంపుతా ఉంటే మాట్లాడుతున్నాడు కదా నిన్న, నేను అందరినీ పెట్టుకొని రాజైనా, మరి నువ్వు ఎందుకు శ్రీనివాసులు చంపాలని నువ్వు ఇంత ప్రయత్నాలు చేస్తున్నావు? మళ్ళీ ఇప్పుడు కూడా స్వయాన చెల్లెలే కదా, నీ స్వయాన నీ రక్తం పంచుకున్న చెల్లెలే కదా, మీ కడపను మీరిద్దరూ అక్కల చెల్లెలే కదా. కానీ మీరు మాత్రమే మీ ఇంటికే మిమ్మల్ని అత్తను ఒకసారి కోడలను ఒకసారి గెలిపించుకొని ఆయన చెప్పే మాటలు మీరు వింటున్నారు. కానీ మీరు కూడా ఒకసారి గుర్తించండి. ఒక ఛత్రపతి శివాజీ మన సినిమా చూసింటారు, ఆయన ఒక విలన్ వాళ్ళ తమ్మున్నే మన ఎరగా వేసుకొని చంపినట్టు మిమ్మల్ని కూడా ఏదో రోజు మట్టి పెట్టడానికే ఈ మహానందరెడ్డి ప్లాన్ చేస్తున్నాడు. కానీ మీరు ఇవన్నీ తెలుసుకోకుండా మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ మరూరు గురించి మాట్లాడినాడు మళ్ళా నిన్న. ఒక ఎంపీటీసీ ఓడిపోతే ఆడ ఒక గెలిపించుకున్నాడు. ఇది నీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే నీ భార్యకి నువ్వేం న్యాయం చేసినావయ్యా? ఒక 8,000 ఓట్లు ఉన్న దాంట్లో నువ్వు పంచాయతీ పెత్తనం చలాయించడంవి, ఒక 1800 1500 ఉన్న ఓట్లు అంపాపురంలో నువ్వేం చేసినావు? నువ్వు టీడీపీ వాళ్ళతో కుమ్మక్కైంది వాస్తవం కాదా? ఎంపీటీసీ ఎలక్షన్లో అంత ఇంత మందు సప్లై చేస్తాను, నాకేమన్నా అవసరమైతే సత్తిరెడ్డికి కాదు, నాకు నేను కూడా సొంతంగా నిలబడతాను, నాకు నీకు మీరు మద్దతు ఇవ్వండి, మీకు మందు కావాలా అంతో ఇంతో డబ్బు అవసరం కావాలని కొన్నిసార్లు ప్రభావాలు చేసిండేది. అంటే కళ్ళు గంతకళ్ళు కట్టుకున్నారనుకున్నావా నువ్వు చెప్తా అంటే వినడానికి చూడడానికి ఏమన్నా ఏదో మూడు కోతలు నీతి ఉంటుందంట, చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు చూడకూడదు అన్నట్లు ఒక మూడు కోతల నీతి మాత్రం మాట్లాడుతున్నావు నువ్వు.